H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
One. Okay, one. One. కానీ ఎవరైతే ఎవరైతే పక్కన రాగానే వెంటనే one, two, good. One, two. Suppose someone come up back to me, two. Okay, one, two, one, two, one, two, very good. Now go this way. One, two, no, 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 one, two, suppose suppose someone catch you like this, immediately, three, four. ఏం చేస్తున్నావు ఇలాగా? One, two, three, four. One, two. Okay, now watch here. Like this way. One, two, three, four. ఇక్కడ నుంచి one, two. Ah, yeah, this is one, two, yes, three, four, five. Now go on to one, go like one. Right here on the two. Oh, one. Ah, excellent, very good. Two. One. One. Ah, good. Two. One. Two. One. Yes, two.
One, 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 two, three, one, two, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. One, very good. Two, three, four, five, six, seven, eight. Now your steps take breathe. Breathe out. All sequence sit like this. One, two, three, come back, one, two, turn this side. Comes like అందరూ ఒకసారి చేయాలి. వీడియో చేస్తాను. This side. Turn forward. All turn this side. Okay. All turn this side. Reverse bind. Knee. Sa. She. Go. హిప్ని అలా అలా ట్విస్ట్ చేయాలి. హిప్ నడుముని అలా ఫాస్ట్ చెప్పాలి. Flicking, flick your hip. One, check మని అలా తిరగాలి. టూ, ఎస్, ఫోర్. నడుముతోని పని చేయకూడదు కాదు, నడుము అలా తిరగాలి, తిరిగినట్టు తిరగాలి. వన్, ఇంకా స్పీడ్. టూ, ఇంకా speed. Three, four, five, six, seven. With shout now. One, two, three, four, five, six, seven, eight, nine. Come on, your turn. Take breathe. Breathe out. రావాలి, సౌండ్ వినపడాలి. Breathe in, breathe out.
So karate karate అనేది చదువుకునే టైంలోనే మనం మన పిల్లలకి నేర్పించడం వల్ల సెల్ఫ్ ప్రొటెక్షన్ ఉంటుంది. అది ఆడపిల్లలకు కావచ్చు, మగపిల్లలకు కావచ్చు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన స్కూల్లో కంపల్సరీ ఆ, చాలా ఇయర్స్ నుండి మనం వచ్చేసి ఈ కరాటీ ప్రాక్టీస్ చేయించడం, దానికి ఎంతో హార్డ్ వర్క్ చేసేటువంటి రామకృష్ణ గారు ఆ, కోచ్గా ఉండటం సో మన అదృష్టంగా భావిస్తూ, ఎక్కడ ఎటువంటి కాంపిటీషన్స్ అయినప్పటికీ కూడా మన మర్రివాడలో ఉన్నటువంటి శ్రీ ఎంకే ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి పిల్లలు వెళ్ళడం, పార్టిసిపేట్ చేయడం, సో అదేవిధంగా మంచి ప్రైజెస్, అంటే నేషనల్ ప్లేసెస్ కావచ్చు, స్టేట్, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా టాప్లో వస్తుంటారు. అదేవిధంగా ఈ రోజున వచ్చేసి ఇయర్ మొత్తం కూడా ఎవరైతే కరాటీ ప్రాక్టీస్ చేసి సో లాస్ట్ మూమెంట్లో వాళ్ళకి గ్రీన్ బెల్ట్ అని చెప్పి ఆరెంజ్ బెల్ట్, ఎల్లో బెల్ట్ ఇట్లా ఇయర్ మొత్తం అయిన తర్వాత ఆ, కొంతమంది విఐపీ చేతుల మీద ఇప్పించడం జరుగుతుంది. సో దీనికి ఈ రోజున ఏపీ కరాటే టెక్నికల్ డైరెక్టర్ శ్రీ వెంకటేశ్వరరావు గారు వచ్చి ఆయన గారి చేతుల మీదుగా ఆ బెల్ట్స్ కావచ్చు, సర్టిఫికేట్స్ కావచ్చు ఇవ్వడం జరిగింది. సో దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చదువు ఒకటే సర్వస్వం కాదు, చదువుకు మించి మన పిల్లలకు ఆటపాటలు అన్నీ కూడా నేర్పించాలని చెప్పేసి ఆ మోటోతో మనం వెళ్తున్నాము. దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి పేరెంట్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కరాటే కరాటే మాస్టర్ని నేను. సెవెంత్ డిగ్రీ బ్లాక్ బెల్ట్ మవాతిక షిటోరియో కరాటే. గత ఆ, యాభై ఏళ్ళుగా నేను ఈ కరాటే ఫీల్డ్లో వర్క్ చేస్తూ వస్తున్నాను. అలాగే ఏపీ టెక్నికల్ డైరెక్టర్గా కూడా నేను కొనసాగుతున్నాను. ముఖ్యంగా తెలియజేసేది, ఈ కరాటే స్కూళ్ళల్లో పిల్లలందరికీ కూడా ఎంతో అద్భుతమైన ట్రైనింగ్ చేయటం. ఈ రామకృష్ణ మా శిష్యుడు, అతను కూడా ఎంతో అద్భుతంగా పిల్లల్ని డెవలప్ చేసి స్కూల్ గేమ్ ఫెడరేషన్ నుంచి మొదలుకొని యూనివర్సిటీస్ వరకు కరాటేలో పిల్లల్ని ఛాంపియన్షిప్ చేయడం జరిగింది. అలా అలాగే ఇప్పుడు జరగబోయే ఆ, వేరే అదర్ మార్షల్ ఆర్ట్స్ కూడా మేము పిల్లల్ని తీసుకెళ్ళాము. దాని ఖేలో ఇండియాలో కూడా వాటిని అటెండ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ వాళ్ళు విజయం సాధించి ప్రైజ్ కూడా అందుకోగలిగారు. మాకు ఈ కోఆపరేషన్ సార్ మాకు ఎంతో అద్భుతమైన కోఆపరేషన్ చేయడం వల్ల మేము కూడా ఈ ఫ్రీగా చేయగలుగుతున్నాం, పిల్లలందరినీ టోర్నమెంట్కి తీసుకెళ్ళగలుగుతున్నాం, ఆడ విజయాలు సాధించగలుగుతున్నాం. అలాగే తద్వారా తల్లిదండ్రులు కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అలాగే రామకృష్ణ కూడా చిన్నప్పటి నుంచి చేయడం మీద క్లారిటీగా అద్భుతంగా కూడా ట్రైనింగ్ చేస్తాడు. కనుక ఈసారి మన స్టేట్ ఛాంపియన్షిప్లో మా అందరి తరఫున రామకృష్ణకి అత్యధిక బహుమతి రావడం జరిగింది. దానికి మేము ఎంతగానో అప్రిషియేట్ చేస్తున్నాం. Thank you, thank you sir.